బుజ్జే రా బుజ్జే.
ఇవంతా పెట్టుకోవద్దు మాకు, నేను చాలా దూరం ఇప్పుడు మీకు తెలియదు నిజంగానే. అవును, ఒప్పుకుంటానమ్మా, అవి మనం చేస్తే అగ్గి చేసుకుని చూపించుకున్నాం, సరేనా?
సుభాష్ ఈ పక్క చూడు బా. సుభాష్
చిన్న కొద్ది జరుకోవాలమ్మా.
లివర్ లివర్ ఇప్పుడే వస్తున్నాడు.
సీనన్న
బాగుందా? ఎదుర్కొన్నారా? ఏ నవీన్ అన్నా అన్నా మీరు నా మేము పిలిచి ఉండా ఉండా ఆహా, ఇది ఉండు చెప్తా. మీరు చేసేది నాకు
సార్ సార్ ఇట్లా తిరగండి సార్.
లాస్ట్ టైం చేసినప్పుడే నేను చేసుకున్నాను చేస్తాను. మీ పిల్లకాయలు నన్ను ఉండవా? అందరు నిల్చుకోండి, అందరు నిల్చుకోండి. లైన్ నిల్చుకోండి, రండి, ఈ పక్క రండి, ఈ పక్క రండి. రండి, సన్నీ, రా, రా, లైన్ నిల్చుకోండి.
సన్నీ సన్నీ రా ఇక్కడ. సన్నీ ఒక నిమిషం రా ఇక్కడ. రాము సీనా రాము
రావద్దండి.
రా రాము.
ఒక సైడ్కి పోయండి నేను.
ఇది వద్దు, ఇటుకి చాలా దూరంగా ఉండాలి నేను, మీకు తెలియదు. ఆయన ఉన్నాడు, ఆయన అనుకుని
కొట్టు గంట కొట్టు అట్లా కొట్టు.
కొంచెం.
కొంచెం ఉండు, కొంచెం ఉండు.
ఫోన్ ఎత్తొద్దు పైకి.
సరే బా, ఎత్తనే ఎత్తను బా.
ఎత్తకపోతే
వీడియో లేలియా?
నా ఓకేనా?
చాకు ఏది ఏమన్నా? ఏం నీ పేరేమే?
Happy happy
Jacqueline. Okay, happy birthday.
happy birthday to you Q D S Rajesh, happy birthday to you Q D S Rajesh, happy birthday to you. Rajesh గారికి జన్మదిన శుభాకాంక్షలు. అందరూ చెప్పండి గట్టిగా.
స్పూన్ తెస్తావా? స్పూన్ స్పూన్ ఉంటాయి కార్లో.
నా నా
బర్త్డే బాబుది.
సుధాకర్ అన్న తినిపించినాను, మాకు మంచి ఫ్రెండ్ ఇచ్చినాడు, ఆయన తినిపించిన ఈరోజు. మంచి ఫ్రెండ్ ఇచ్చినాడు రాజేష్ అన్న, ఆయనకి అందరూ క్లాస్మేట్. ఒకసారి స్వీట్ తినిపించండి.
ఈరోజు చాలా శుభ సందర్భంగా అనిపిస్తా ఉంది నాకు. ఒక పండుగ వేడికని తలపిస్తా ఉంది ఇక్కడ. సరేనా, రాజేష్ బర్త్డే అంటే ఒక యువకుడికి ఇంత మీరు రెస్పాండ్ ఇచ్చి, సరేనా, చూడండి ఏ విధంగా యువకులు సరేనా రెస్పాన్స్ చేస్తున్నారంటే, ఆ పిల్లోడు వచ్చి ఇక్కడ ఒక దేవస్థానం కట్టి ఇక్కడ ఉండే జనాలను చూసుకోవాలని చెప్పడం, అన్న మా ఊరోళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అనడం, ఈ రెస్పాన్స్ చూస్తా ఉంటే ఆయన కూడా ఎందుకు అంత రెస్పాన్స్ ఇస్తానికి చాలా ఖుషి అవుతుంది. అటువంటి మా తమ్ముడికి నేను వచ్చి కేక్ కట్ చేయడం అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. Wish you happy birthday Rajesh. Okay,
Happy birthday Rajesh.
happy birthday Rajesh.
నువ్వు సుధా, నువ్వు మాట్లాడినా.
నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం.
అడవిలో మాట్లాడు, ముందుకు రాబా.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా QDS రాజేష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన ఎల్లవేళలుగా అందరికీ మా యూత్ అందరికీ సపోర్ట్గా ఉంటూ ఆయన నూరేండ్లు చల్లగా వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుడైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి గారిని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న.
అదే శిఖర గుడి
అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే షికార్ కాలనీలో వాళ్ళకి ఎప్పుడు గుడి లేదు.
గుడి.
వాళ్ళు వచ్చి రాజేష్ నన్ను కోరిన వెంటనే ఆయన ఒక మాటకే గుడి కట్టించి ఆయన పుట్టినరోజున ఈ రోజు ఓపెన్ చేయడం చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఇలాంటి ఒక సేవా కార్యక్రమం ఎన్నో జరపాలని, ఆయన చల్లగా ఉండాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రాజేష్.
ముందుగా అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ఈశ్వరన్నకి, సుధాకర్ అన్నకి, నా స్నేహితులు వీళ్ళంతా మాకు ఫ్యామిలీ మాదిరిగా మేము ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తాను. మేమైతే ఎవరికి చెప్పుకోలేదు. ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఏదేదో జరిగింది, ఎవరికి ఏం చేయలేదు. కాకపోతే మేము రూలింగ్ లో ఉన్నా లేకపోయినా, మా నాయకుడు ఊర్లో ఉన్నా లేకపోయినా, ఎల్లవేళ ప్రజలకి ఏమి కావాలన్నా మేము నెరవేర్చి చూపిస్తామని ఈ రోజు మీకు ఇది ఒక నిదర్శనం. ఇలాంటివి ఇంకా ఎన్నో జరుగుతాయి. మా రాజేష్ గారి నాయకత్వం ఎప్పుడూ వర్ధిల్లాలని, మీ ప్రజల ఆశీస్సులు అందరూ కావాలని, ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయాలని, మీకు అవసరమైనప్పుడు మేము ఎప్పుడు మీతోనే ఉంటాం, ప్రజలతోనే ఉంటామని ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. మీడియా మిత్రులకు, పెద్దలకు, నా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న. మీరు ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని, ఆ మారమ్మ తల్లి దీవెనలు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ తమ్ముడు సన్నీ. Thank you.
ఎన్ని పనులు పెట్టుకున్నా ఆయన ఫ్రీ చేసుకొని ఈ ప్రోగ్రాంకి రావడం ఈశ్వరానికి మాకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రెస్పాన్సిబిలిటీ, నా రెస్పాన్సిబిలిటీ, నా రెస్పాన్సిబిలిటీ ఇది.
ఆయనకి ఎంత ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఆయన ఈ కార్యక్రమం టైం చేసుకొని రావడం దానికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you. నువ్వు నాకు ధన్యవాదాలు చేసి దూరం చేయొద్దు, సరేనా? నేను రాజేష్కి ఎప్పుడు రుణపడి ఉంటాను, సరేనా? Thank you మా, thank you మా.
ప్రాణం నా ప్రాణం. మా ఊర్లో ఎవరు ఏం చేయలే, ఆయన వచ్చి మాకు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆయన గెలిచి గెలలేకపోని నాకు అవసరం లేదు, ఆయన బాగుంటే నాకు చాలు. అదే మాకి మా ఊర్లో మాకి మంచి చేస్తూ ఉంటారంటే ఆయన వందేళ్ళు బతుకు ఉండాలి, అది నాకు కాదు.
గుడి అనే గుడి కట్టించాలని చాలా రోజులు కోరిక అందరిది.
నాకు నీళ్ళు లేదు, మా ఏరియాలో నీళ్ళు లేదు, నీళ్ళు లేదు, మాకు నీళ్ళు లేక ఏం లేక మేము చస్తున్నాం.
ఈ ఈ రోజు తీరింది.
ఇప్పుడు మాకు నీళ్ళు ఉంది, మాకు గుడి ఓపెన్ చేసినారు. నాకు ఎంత ఈరోజు ఇప్పటికిప్పుడే నేను చచ్చిపోతే కూడా నాకు ఏం బాగుండు, ఇప్పటికిప్పుడే నేను చచ్చిపోతే కూడా
అంటే ఈ రోజు నీళ్ళు వస్తుంది.
చాలు చాలు, ఉండు వెయిట్ చేయి, తమ్ముడు మాట్లాడు.
నాకు పర్వాలేదు. నాకు అంతా నాకు చేస్తూ ఉంటారు, మాకు మా ఊర్లో చేస్తూ ఉంటారు.
ఉండు ఉండు.
రాజేశ్వరం మాకు చాలా సహాయం చేసినారు. ఇప్పటికి ఎప్పటికీ ఆయనకి రుణపడి ఉంటాము. గుడి కావాలని చెప్పి ఎన్నో రోజులు కోరిక ఉండింది, గుడి ఇచ్చినారు. ఈ రోజు అన్ని రోజులు కోరిక నుంచి ఈ రోజు కోరిక నిర్వహించింది. రాజేశ్వర happy birthday. నీ హ్యాపీ బర్త్డే మేము సందర్భంగా చేసుకుంటున్నాము ఇక్కడ.
ఆయన లేరు, ఆయన లేరు, ఆయన ఉండి ఉంటే ఇంకా చింత చేసి ఉంటాము.
ఉంటే కూడా ఆయన ఇక్కడ ఉన్నారు, మాతో మా లోపలనే ఉన్నారు ఆయన.
ఆయన లేకుండా మేము అంతా కూడా మేము చేస్తూ ఉన్నాం, మా వల్ల అయింది అంత మేము చేస్తూ ఉన్నాం.
ముందు నుంచి ఎంతో ఉన్నాము, ఇప్పుడు పర్వాలేదు. నీళ్ళు లేదు, నీళ్ళు ఇబ్బంది తీరింది. గుడి అని ఎంతో బాధపడినాం, గుడి కూడా సంతోషంగా కట్టినారు. ఆయన గురించి ఎంతో రుణపడి ఉంటాం మేము ఎప్పుడు కూడా. రాజేష్ అన్న ఎప్పుడు చూసినా వాళ్ళకి తేడా ఉంటే పోయినా కూడా చల్లగా ఉండాలి వాళ్ళు. హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న. బోలో బోలో హెల్ప్ చేసినారు నా మా ఊర్లో మంచిగా చేస్తున్నారు.
ఏం కష్టం
నలభై సంవత్సరం నుంచి మా ఊర్లో ఏం చేయలేదు. రాజేష్ అన్న మాకు బాగా చేస్తున్నారు, మాకు మంచిగా చేస్తున్నారు.
రాజేష్ అన్న వచ్చినాడు, షికారి కళ్ళ క్లీన్.
మాకు ఇంత ఊర్లో నలభై సంవత్సరంలో నీళ్ళు లేదు, ఏం లేదు.
మాకు ఏం కష్టం లేకుండా నీళ్ళు ఉంది, అన్నం ఉంది.
మా రాజేష్ అన్న వచ్చినారు, నీళ్ళు.
మా ఇల్లు నీళ్ళు లేకపోతే కూడా ఉండింది, ఏముండింది, మాకు నీళ్ళు ఇచ్చింది దేవుడు కూడా ఇచ్చింది. మాకు ఇంకా సంతోషం, ఇంకా చల్లగా ఉండాయి. వాడు ఎక్కడ పోతే కూడా చల్లగా ఉండాలి. ఎక్కడన్నా కానీ వాళ్ళు మంచిగా ఉంటే చాలా, మాకు అంతే చాలు. మాకు ఎప్పుడైనా కానీ హెల్ప్ చేస్తారు.
రాజేష్ గురించి మాట్లాడేదానికి ఏమి లేదు సార్. మా పలమనేరు ఊరు తండిమిట్ట షికారి కాలనీలో ఆ దమ్ నుంచి ఎంతో పేరు వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. ఏమి మాకు ప్రయోజనం లే, ఏమి కూడా కాలేదు సార్. ఈ సంవత్సరం రాజేష్ అన్న వచ్చినాడు, మా ఊరికి కరెంటు, ఇల్లులు, గుడి, మాకు లేని సౌకర్యం అన్ని కూడా చేపిస్తా ఉన్నారు. రాజేష్ అన్న ఏడుండా కూడా బాగుండాలి. వాళ్ళు సంతోషం ఉంటే మేము సంతోషం ఉండాలి. ఈ రోజు మా పిల్లలు పాపాలు బాగున్నారంటే రాజేష్ అన్న గురించే సార్. ఒక సుక్క నీళ్ళు లేకుండా పడి సచ్చేవాళ్ళు మేము గూలోళ్ళు. ఇప్పుడు నీళ్లు స్నానం చేసేదానికి, సామాను కడిగేదానికి, నీళ్లు తాగేదానికి ఎంతో మా రాజేష్ అన్న ఉన్నాడు కాబట్టి ఆ ఇల్లు ఇల్లుకి కోయించిండారు. గుడి అది మా షికారి కాలికి ఏది కూడా లేకుండా ఉన్నా కూడా అన్ని చేసిండారు షికారి కాలికి. మా రాజేష్ అన్న ఏడుంటే కూడా బాగుంటారు, మేము కూడా క్షేమంగా ఉంటాం.
ఈరోజు రాజేష్ పుట్టినరోజు సందర్భంగా ఎంబీఎస్ కాలనీ, గూలోల్ కాలనీలో గుడి ఓపెన్ జరిగింది. అలాగే బర్త్డే సెలబ్రేషన్ కూడా చేసుకుంటున్నాము. చాలామంది వచ్చారు. ఎప్పుడు ఎక్కడ ఈ గుడి కట్టలేదు. ఎవరు దగ్గర కూడా చందా లేకుండా అతను ఓన్గా అతని కష్టాజీతంతో అతను రూపాయి రూపాయి కూడేసి అతను గుడి కట్టి ఎవరి దగ్గర కూడా అడుక్కోకుండా ఈరోజు ఓపెన్ చేసినారు. దాని స్వయంగా యూత్ మొత్తం ఫాలోయింగ్ అందరూ వచ్చి పేరు పేరున వచ్చి మాకు సాయం చేసినందుకు క్యూడిఎస్ రాజేష్కి హ్యాపీ బర్త్డే.